హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ధనుష్ సాయి పల్లవి మరోసారి వెండితెరపై సందడి చేయనున్నారు. మారి సెల్వరాజ్ దర్శకత్వంలో రాబోతున్న ధనుష్ తదుపరి చిత్రంలో సాయి పల్లవి heroine గా ఎంపికైనట్లు Kollywood వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. వీరి కాంబినేషన్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కొంతమంది హీరోయిన్స్ కెరియర్లో చెప్పుకునేంత సక్సెస్ లేకపోయినా కూడా, ఎక్కువ శాతం సినిమాలు ఫెయిలైనా కూడా వాళ్లు చేసిన ఏదో ఒక పాత్ర ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. అలా మలయాళం ప్రేమం సినిమాలో నటించిన సాయి పల్లవి అందరికీ కనెక్టైపోయింది. అప్పటికే సోషల్ మీడియా ఎక్కువగా ఉండటం వలన ప్రేమం అనే సినిమా బాగుంది అని సోషల్ మీడియాలో పోస్టులు పడినప్పుడు చాలామంది తెలుగు యువత ఆ సినిమాను చూడటం మొదలుపెట్టారు. అక్కడితో సాయి పల్లవి ఫోటోలు డౌన్లోడ్ చేస్తూ క్రష్ అంటూ పోస్టులు కూడా పెట్టేవాళ్లు. మొత్తానికి తెలుగులో ఫిదా సినిమా చేసి తన పర్ఫార్మెన్స్తో అందరినీ ఫిదా చేసింది. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన ఫిదా సినిమా ఒక cute love story. Varun Tej కెరియర్కు కూడా ఈ సినిమా మంచి ప్లస్ అయింది. ఆ తర్వాత తెలుగులో వరుసగా సినిమాలు చేయడం మొదలుపెట్టింది. మొత్తానికి శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన లవ్ స్టోరీ సినిమాతో మంచి సక్సెస్ అందుకుంది. ఆ సినిమాలో నాగచైతన్యతో సాయి పల్లవిను చూసి పర్ఫెక్ట్ జోడీ అని ఫీలయ్యారు. వీరిద్దరూ కలిసి చివరగా తండెల్ సినిమాలో కూడా కనిపించారు. ధనుష్ హీరోగా చేసిన Maari 2 సినిమాలో సాయి పల్లవి నటించిన ఆ సినిమా మంచి సక్సెస్ సాధించింది. ఒకవైపు తెలుగు ఫిలిమ్స్ చేస్తూనే మరివైపు తమిళ్లో కూడా విపరీతంగా సినిమాలు చేయడం మొదలుపెట్టింది సాయి పల్లవి. తర్వాత కాలంలో లేడీ పవర్ స్టార్ అనే గుర్తింపు కూడా సాధించుకుంది. మరోసారి ధనుష్తో పాటు heroine గా కనిపించనుంది సాయి పల్లవి. మారి సెల్వరాజ్ ధనుష్తో సినిమా చేయనున్న విషయం తెలిసిందే. ఆ సినిమాలో ధనుష్ సరసన సాయి పల్లవిను ఎంపిక చేసినట్లు Kollywood వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. దీని గురించి త్వరలోనే అధికారిక ప్రకటన రానుంది. పెరియారం పెరుమాళ్ అనే సినిమాతో దర్శకుడుగా ఎంట్రీ ఇచ్చాడు మారి సెల్వరాజ్. ఆ సినిమా మంచి సక్సెస్ సాధించింది. చాలామందికి విపరీతంగా కనెక్ట్ అయింది. ఆ సినిమా తర్వాత ధనుష్ హీరోగా కర్ణన్ అనే సినిమా చేశాడు. ఈ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద మంచి సక్సెస్ సాధించింది. మళ్లీ దర్శకుడుగా మారికి అవకాశమిచ్చాడు ధనుష్. వీరిద్దరి కాంబినేషన్లో వస్తున్న సినిమా మీద విపరీతమైన అంచనాలున్నాయి. బండ్ల గణేష్ ఆ రోజు చేసింది మర్చిపోలేనున్న హ్యాపీ మూడ్ అంతా పోయింది. మొత్తానికి ధనుష్ సాయి పల్లవి తిరిగి జతకట్టడం అభిమానులకు పండగే. మారి సెల్వరాజు విజనీ జంట కెమిస్ట్రీతో సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. అధికారిక ప్రకటన కోసం సినీ ప్రియులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.